లోకంలో మనుషులు దేవుణ్ణి నమ్మరు, కానీ ఈ లోకంలో ఉన్న మనుషులను నమ్ముతారు. అలాగే ధనాన్ని నమ్ముతారు, సైన్స్ను నమ్ముతారు, బంగారమును, మంత్రాలను నమ్ముతారు, కానీ దేవుణ్ణి నమ్మరు. రాజులను నమ్మి బహుమతులను ప్రేమించి బిలాము ఏమయ్యాడో తెలుసా? దైవ దర్శనం కోల్పోయాడు. బైబిల్ గ్రంథంలో వెండి ఐశ్వర్యమును నమ్మి, బంగారాలు నమ్మి ఆకాను అను వ్యక్తి అగ్నికి ఆహుతయ్యాడు. సుఖభోగాలను నమ్మి ధనాపేక్షతో పరిగెత్తిన గెహాజీ రోగాన్ని, కుష్టు రోగాన్ని సంపాదించుకున్నాడు. వీళ్ళు ముగ్గురు బిలాము, ఆకాను, గెహాజీ దేవుణ్ణి నమ్మలేదు, కానీ ఈ లోకంలో ఉన్న సంపదలను నమ్ముకున్నారు, మనుషులను నమ్మారు, మోసపోయారు, చెడిపోయారు, దేవునికి దూరస్తులయ్యారు, దేవుని ఆత్మాభిషేకాన్ని పోగొట్టుకున్నారు, కృపను పోగొట్టుకున్నారు. కాబట్టి నువ్వు మనుషులను నమ్మి నమ్మి పలుమార్లు మోసపోతున్నావు. ఇలా ఎంతకాలం నువ్వు మోసపోతావు? కాబట్టి ఇప్పుడైనా నువ్వు తెలుసుకొని దేవుణ్ణి నమ్ముకో. ఎందుకంటే దేవుణ్ణి మందిరములో ఆశీర్వాదం ఉంది, దేవుణ్ణి సన్నిధిలో ఆశీర్వాదం ఉంది, దేవుని మాటలో ఆశీర్వాదం ఉంది. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడే కానీ శపించడు. దేవుడు నిన్ను హెచ్చిస్తాడే కానీ తగ్గించడు. దేవుడు నిన్ను మహిమపరుస్తాడే కానీ అగౌరవపరచడు. దేవుడు నిన్ను ఘనపరుస్తాడే కానీ అవమానపరచడు. ఆయన ఆశీర్వదించి వర్ధిల్ల చేసే దేవుడు. కాబట్టి యేసయ్యను నమ్ము. ఆయన నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభమై నీకు తోడుగా ఉంటాడు. అలాగే ఆత్మీయ పోరాటం పోరాడు. ఆత్మీయ పోరాటంలో నీవు ముందుకు సాగిపో. శత్రువుల తంత్రాలన్నిటి మీద నీకు జయమిస్తాడు యేసు ప్రభు. ఎందుకంటే ఇశ్రాయేలీయులకు తోడై ఉండి ఇశ్రాయేలీయుల సైన్యానికి ముందు నడిచి శత్రువులను దేవుడు హతం చేశాడు. అలాగే ఆత్మీయ పోరాటంలో నీవు కూడా పోరాడు, దేవుడు నీకు కూడా శత్రువుల మీద జయమిస్తాడు.
ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన దేవుడు. ఆయన ఆశ్చర్యక్రియలు నీకు అర్థము కావు. ఎందుకంటే ఆయన క్రియలు చెవికి వినబడవు, హృదయానికి గోచరము కావు, కంటికి కనబడవు. అలాగా ఆయన ఆశ్చర్యకార్యాలు ఉంటాయి, ఆయన నూతనమైన కార్యాలు అలాగే ఉంటాయి. అవి జరిగిన తర్వాత, నువ్వు అనుభవించిన తర్వాత, నీ కనులు చూచిన తర్వాత నువ్వు ఆనందించి పరవశించి కీర్తనలు పాడుతూ అప్పుడు దేవుని స్తుతిస్తావు. దేవుడు నా పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడని నువ్వు ఆనందిస్తావు. అందుకే నీ పట్ల యేసు ప్రభు తలంపులు ఉన్నతమైనవి. భూమి పైన ఆకాశం ఎంత ఎత్తులో ఉన్నదో అంత ఎత్తులో ఉంటాయి దేవుని తలంపులు నీ తలంపుల కంటే. నీ ఎడల కూడా దేవుని ఉద్దేశాలు అంత ఎత్తుగా ఉంటాయి. నీ ఎడల, నీ జీవితం పట్ల యేసు ప్రభు అంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని నీకు తెలియదు. కాబట్టి ఆయన నిన్ను ఈ లోక పాపపు బానిసత్వం నుండి, ఈ లోకపు సాతాను తంత్రాల నుండి విడిపించి దీనదశలో ఉన్న నిన్ను ఆయన హెచ్చిస్తాడు. అలాగే ఆకలి తల్లాడుచున్నావేమో, ఆయన పోషిస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు. ఆపదలో ఉన్న నిన్ను ఆపదలను తప్పించి లేవనెత్తుతాడు. నూతన యెరూషలేము కొరకు నిన్ను సిద్ధపరుస్తాడు. పరలోక రాజ్యము కొరకు నిన్ను సిద్ధపరుస్తాడు. నెమ్మది లేని జీవితంలో నువ్వు జీవిస్తే నెమ్మదిస్తాడు. యేసు ప్రభు తన ప్రజలకు నెమ్మదినిచ్చే దేవుడు. అలాగే ఎస్తేరి కాలంలో, మొర్దెకై కాలంలో యూదులకి నెమ్మది లేదు. ఎందుకంటే రాజాజ్ఞ అలా వచ్చింది, యూదులందరినీ చంపమని. అప్పుడు నెమ్మది లేని పరిస్థితిలో మొర్దెకై వస్త్రాలు చింపుకొని ప్రార్థన చేశాడు. ఎస్తేరు ఉపవాసముండి ప్రార్థన చేసింది. రెండు చేతులు జోడించి ప్రార్థన చేస్తే దేవుడైన యెహోవా ఆ వారి ప్రార్థన ఆలకించి రాజాజ్ఞ మార్చాడు, చట్టాలు మార్చాడు, యూదులకు నెమ్మది ఇచ్చాడు, యూదులకు సమాధానం ఇచ్చాడు, శాంతినిచ్చాడు. అలాగే నీ జీవితానికి కూడా నెమ్మది లేని నీ జీవితానికి యేసు ప్రభు నెమ్మదిస్తాడు. అయితే నువ్వు రెండు చేతులు జోడించి యేసయ్య పాదాలు పట్టుకొని అడుగు. రెండు చేతులు జోడించి యేసయ్యని అడుగు, ప్రార్థించు, ఎడతెగక ప్రార్థించు, పట్టుదల కలిగి ప్రార్థించు, విశ్వాసంతో ప్రార్థించు, నిరీక్షణతో ప్రార్థించు, ఆసక్తితో ప్రార్థించు. దేవుడు నీ కన్నీళ్ళు తుడుస్తాడు, నీ అక్కర్లు తీరుస్తాడు, నీకు సమాధానము, మనసుకు నెమ్మదినిస్తాడు యేసు ప్రభు. ఎందుకంటే ఆయనకు సరిరారు ఎవరు, ఆయనకు ఎవరు పోటీ రారు. ఆయన భూమి ఆకాశముల కంటే ముందున్న దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన పరిశుద్ధతకు ఎవరు సరిరారు. ఆయన నలుదిశల నెమ్మది అనుగ్రహించే దేవుడు. మరి నీ జీవితానికి కూడా నెమ్మది అనుగ్రహించే దేవుడు.
ఆరోగ్యంనిచ్చే దేవుడు. ఎందుకంటే మన ప్రభు చనిపోయి మరలా పునరుద్ధానుడైన దేవుడు. ఆయన కృప నీ ఎడల నిరంతరము చూపుతాడు. ఎందుకంటే యేసు ప్రభు మారని దేవుడు కాబట్టి నిత్య జీవము కూడా నీకు ఇస్తాడు పరలోక రాజ్యంలో. అందుకని నీకోసమే కదా ఆయన సిలువలో తన ప్రాణం పెట్టి రక్తం గార్చాడు. పాపినగు నిన్ను రక్షించడానికి, నిన్ను పరిశుద్ధపరచడానికి, నీకు రక్షణ భాగ్యం ఇవ్వటానికి యేసయ్య తన రక్తముకు చిందించాడు కాబట్టి, ఆయన సజీవుడై పునరుద్ధానుడయ్యాడు కాబట్టి నీ విషయంలో ఆయన కృప చూపుటలో వెనుకాడడు, నీ విషయంలో మేలు చేయటానికి వెనుకాడడు, నీ ప్రార్థనలు అంగీకరించక మానడు. ఆయన నీకు నీ విజ్ఞాపనలు కూడా ఆలకిస్తాడు. నీ పక్షాన దేవుడు ఏ కార్యం చేయటానికి సమర్థుడు, శక్తిమంతుడిగా ఉన్నాడు యేసు ప్రభు. అందుకే నేను భయపడొద్దు, మనసుతో ప్రార్థన చేయి, ఆత్మతో ప్రార్థన చేసుకో. నీ తండ్రి నీ ప్రార్థనలు ఆలకిస్తాడు, నీ విజ్ఞాపన ఆలకిస్తాడు. అలాగే ఆయన బాహుబలము చాపి నీ ఎడల ఆ రోగపు ముల్లైన, దుఃఖమైన, బాధ అయిన, చింతైన, నిట్టూర్పైన, అప్పులైన సమస్తం తీర్చి నీకు సంతోషమిస్తాడు యేసు ప్రభు. అందుకని మెలకువగలిగి ప్రార్థన చేసుకో. యేసు ప్రభు గొప్ప కార్యములు చేస్తాడు. ఎందుకంటే ఆయన దయాళుడు కదా. యెహోవా దయాళుడు, దయాదాక్షిణ్యపూర్ణుడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ఎవరు? దయగల దేవుడు, దయ చూపేవాడు. అందుకని నీ కొరకు ఆయన సమృద్ధిగా కృప చూపుతాడు. ఆయన దయగల మాటలు, ఆయన దయగల హృదయం కలిగిన వాడు. దయగల హృదయము యేసేది, దయాహృదయం యేసు ప్రభు. అందుకని నీ ఎడల దయ చూపుతాడు. ఇశ్రాయేలీల ఎడల దయ చూపిన దేవుడు, దావీదుకు దయ చూపిన దేవుడు. మరి నీకు దయ చూపడు అనుకుంటున్నావా? దయ చూపుతాడు, కనికరం చూపుతాడు, ప్రేమ చూపుతాడు. కాబట్టి నీవు ప్రార్థన చేయి, రెండు చేతులు జోడించి ప్రార్థన చేయి. నీదు హస్తములు, యేసుప్రభు హస్తములు నిన్ను బలపరుస్తుంది, నిన్ను దీవిస్తాయి. ఆయన హస్తం నీకు తోడుగా ఉంటుంది. ఆయన చిత్తం నువ్వు నెరవేర్చు. నీ హృదయంలో సంతోషాన్ని పుట్టిస్తాడు యేసుప్రభు. తండ్రి చిత్తం చేయి నువ్వు. నీ హృదయంలో సంతోషాన్ని పుట్టిస్తాడు యేసుప్రభు. నీ హృదయంలో ఆనందం పుట్టిస్తాడు యేసుప్రభు. నీ జీవితానికి వెలుగై ఉంటాడు, నీ పాదాలకు మార్గముగా ఉంటాడు. చీకటి నీ దగ్గరకు రానీయుడు, రోగము రానీయుడు, దరిద్రము రానీయుడు. నిన్ను కాపాడుచు ఆయన నీకు మంచి కాపరిగా ఉంటాడు, ప్రధాన కాపరిగా ఉంటాడు. పచ్చికల చోట్ల నిన్ను పరుణు చేస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నడిపిస్తాడు. కృపాక్షేమాలు నువ్వు బ్రతుకు దినములు వెంట నీ వెంట పంపిస్తాడు యేసు ప్రభు. రెండు చేతులు జోడించి ప్రార్థన చేయి, రెండు చేతులు జోడించి ప్రార్థన చేయి, మెలకువగలిగి ప్రార్థన చేయి, విశ్వాసంతో ప్రార్థన చేయి. నీ కార్యములు సఫలపరుస్తాడు. నీ కన్నీటిని నాట్యంగా మారుస్తాడు ఆయన. నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. నీ శ్రమలను ఆశీర్వాదకరంగా మారుస్తాడు యేసు ప్రభు.
కాబట్టి రెండు చేతులు జోడించి యేసయ్యకు నువ్వు ప్రార్థన చేయి ఆయన. ఎందుకంటే తండ్రిలాగా, తల్లిలాగా నిన్ను ప్రేమించేవాడు యేసు ప్రభు. అందుకే ఆయన ప్రేమాస్వరూపి. యేసు ప్రభు ఎవరు? ప్రేమాస్వరూపి. నీ కొరకు ప్రాణం పెట్టాడు. కారణం, నిన్ను ప్రేమించాడు, నిన్ను ప్రేమించాడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు. కాబట్టి నువ్వు రెండు చేతులు జోడించి యేసయ్యకు ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితాన్ని ఆకాశంలో ఉన్న సూర్యుని వలె తేజరిల్ల చేస్తాడు, నది వలె సమాధానం నీకు ఇస్తాడు యేసయ్య. అలాగే యేసు ప్రభు నీ జీవితంలో నువ్వు ఊహించిన వాటికంటే, అడిగిన వాటికంటే అధికమైన మేలు చేసి, అధికమైన కృప చూపి, అధికమైన సంతోషాన్ని నీ హృదయంలో పుట్టిస్తాడు యేసు ప్రభు. కాబట్టి రెండు చేతులు జోడించి నువ్వు యేసయ్యకు ప్రార్థన చేసుకో. ప్రతిరోజు ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో.